నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు sheshagiri rao గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
బాగున్నారండి?
బాగున్నాము.
<laughs> మీ సమయాన్ని మాకు ఇస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలండి. Welcome to Red T V Bhakti.
Thank you, thank you.
<laughs>
మన ప్రేక్షకులందరికీ కూడా ఆ భగవంతుని పరిపూర్ణ ఆయుర ఆరోగ్య అవసర్యాలను ప్రసాదించాలని కోరుకుంటున్నాను. గోచారంతో సంబంధం లేకుండా అందరి జీవితాల్లో కూడా వెలుగులు కావాలని కోరుకుంటున్నాను.
మనస్ఫూర్తిగా మేము కూడా అదే కోరుకుంటున్నాం. కాకపోతే గోచార రీత్యా ఉండేటటువంటి ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. గ్రహచారం ఒక ఒక మేజర్ రోల్ ని ప్లే చేసినప్పటికీ గోచారం కూడా రోల్ ని ప్లే చేస్తుంది. కాబట్టి నేను మిమ్మల్ని ఇప్పుడు గోచార రీత్యా ద్వాదశ రాశులకి కూడా, అంటే ఇప్పుడున్న గోచార రీత్యా ద్వాదశ రాశులకి ఎట్లాంటి ఫలితాలు రాబోతున్నాయి అనేది అడగదలుచుకున్నానండి.
తప్పు
ఒక పక్క ఆ, శుక్ర కుజ శనులు కలిసి ఉన్నారు కుంభరాశిలో, అలాగే బుధుడు రాహు అలాగే రవి కలిసి ఉన్నారు మీనరాశిలో. ఆ మేజర్ గ్రహాలు అంటే ఆరు గ్రహాలు ఒక్క ఇంచుమించు ఒకే దగ్గరలో ఉన్నట్టు ఉన్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి గోచార పరిస్థితులు ఉన్నప్పుడు ద్వాదశ రాశుల మీద ఎలాంటి ఇంపాక్ట్ ని చూపిస్తుంది ఒక్కసారి మీ ద్వారా?
తప్పకుండా. అంటే ఇక్కడ మనం ఈ ఏదైతే ఇప్పుడు ఈ సంయోగం అంటాం, గ్రహాల సంయోగం అనుకోండి, అది ఒక్కొక్క బిందువులో వారు ఇంకా దగ్గరగా ఉన్నప్పుడు దాని ఫలితం అనేది ఇంకో రకంగా ఉంటుంది.
అవును,
అయితే ఇక్కడ మనం మాట్లాడాల్సింది ఏంటంటే కనుక ప్రతి ఒక్కరి మీద ఒకే రకమైన ప్రభావం అనేది ఉంటుందా అనేది కొంతమందికి వస్తుంది. అంటే ఇప్పుడు సపోజ్ ఒక అశ్విని నక్షత్రంలో పుట్టిన వారు కొన్ని లక్షల మంది ఉంటారు.
అవునండి.
సో ఈ గోచారాన్ని ఎంత వాళ్ళకి కరెక్ట్ చేయాలి అనేది అందరూ మనం నిరంతరం తప్పించే విధానం
ప్రశ్నార్థకమే అది, ఎలా ఉంటుంది అనేది.
రైట్. సో ఇక్కడ ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాలంటే కనుక మూడు విషయాలు ప్రతి రాశిలో కూడా మున్ముందు అంటే సమీప ఒక రెండు మూడు నెలల భవిష్యత్తు కనుక తీసుకుంటే కనుక కనీసం ఒక మూడు నెలలు వివిధ కోణాల్లో ముఖ్యంగా వచ్చేప్పటికీ ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి.
ఓకే, ఎవరెవరికండి?
ఒకటి చెప్తా. సో ఆరోగ్య సమస్యలు అనేది పెరుగుతాయి. తర్వాత ఎవరైతే ఈ కొత్తగా గర్భం దాల్చి ఉంటారో, అంటే ఈ రో రీసెంట్ అనుకోండి బాగా, వాళ్ళకి కూడా ఒక్కోసారి గర్భస్రావ ప్రమాదాలు ఉంటాయి.
రీసెంట్ టైమ్స్లో. అయ్యో
తర్వాత రెండోది, ఎవరికైతే క్షణికావేశం ఉంటుందో ఆ షార్ట్ టెంపర్తో చేసే నేర ఘోరాల సంఖ్య పెరుగుతుంది.
అమ్మ బాబాయ్.
సో అందుకని ఖచ్చితంగా ఈ రెండు మూడు నెలలు కూడా ఏ రాశి వారైనా ఎంతో కొంత జాగ్రత్త తీసుకోవాలి.
స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉంటుంది ఈ రెండు మూడు నెలలు
ఉంటుంది గ్యారంటీగా రెండు మూడు నెలలు. సో అది ఎలా ఉంటుంది అనేది ఒక్కొక్క రాశిని బట్టి చెప్దాం.
తప్పకుండా. ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతోందండి?
రైట్. ఇప్పుడు ప్రస్తుతం మనం చాలా బాగుండే రాశులుగా చెప్తున్న దాంట్లో ధనుర్రాశి కూడా ఒకటి. ఎందుకు ధనుర్రాశికి మంచిది అంటే కనుక ఇక్కడ ఏదైతే రాశ్యాధిపతి ఉన్నాడో ఆయన పంచమంలో ఉన్నాడు, అంటే బుద్ధి ప్లేస్లో ఉన్నాడు. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఏమో మనకి ధన స్థానంలో ఉన్నాడు కుజుడు, ఓచులో ఖర్చులు ఉంటాయి. ఓచులో ఉన్నప్పటికీ కూడా ఖర్చులు ఉంటాయి, కానీ ధనం ఉంటుంది బాగా. తర్వాతకి వచ్చేప్పటికి మనకి ఈ పదహారు పదిహేను తారీఖుల్లో ఇంచుమించుగా కుజుడు మళ్ళీ మారుతాడు కదా.
మారిపోతుంది.
ఆ మారినప్పుడు సహాయకారకుడు అవుతున్నాడు. మూడు కుజుడు మూడో ఇంట్లో ఉంటే మేలు చేస్తాడు.
అవునా?
సో అందుకని సోదరి సోదరి బంధవ్యాలు అనేది ఇంకా పెరుగుతాయి, సోదర సోదరి బంధవ్యాలు.
బ్యూటిఫుల్.
సో అందుకని రక్త సంబంధికులతో లేదా వీళ్ళకి ఏదైనా సహకార సహాయాలు లభించవచ్చు. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఎప్పుడైతే మరి రవి కూడా వీరికి ప్రస్తుతం చతుర్థంలో ఉండటం అనేది ఉంది కనుక ఆ చతుర్థం నుంచి బుధుడు వెళ్ళిపోతాడు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దాని నుంచి ఆ బుధుడు ఎప్పుడైతే అక్కడ పంచమ స్థితికి మేషానికి వస్తాడో అప్పుడు వీళ్ళకి ఇంకా మరిన్ని కొత్త అవకాశాలు వస్తాయి.
ఓ
సో ఆ కొత్త అవకాశాలు వచ్చినప్పుడు అవకాశాలు సద్వినియోగం చేసుకోవటంలో ఈసారి వీళ్ళు కొద్దిగా తెలివి ప్రదర్శిస్తారు ధనుర్రాశి వాళ్ళు.
బ్యూటిఫుల్.
అంటే గతంలో వీళ్ళకి ఎప్పుడు కూడా అవకాశాలు చాలా వస్తూ ఉంటాయి, కానీ వీళ్ళు వాటిని వాయిదా వేసే గుణం కానీ లేదా వాళ్ళకి వాళ్ళే భయపడి వదిలేసుకోవటం కానీ దీనివల్ల జీవితంలో కొంత ప్రగతికి దూరం అవ్వచ్చు. కానీ ఇప్పుడు అన్ని గ్రహాలు వీరికి కొద్దిగా సహకారం అందించే రీతిలో రావటం వల్ల వీరిలో ఉండే ప్రజ్ఞాపాఠవాలు అనేది పది మందికి తెలుస్తాయి. దానికి తగ్గట్టుగానే అవకాశాలు రావటం అనేది ఉంటుంది. ముఖ్యంగా బోధనా రంగంలో ఉండే వాళ్ళకి కానీ, ఇలా మాటల వృత్తిలో ఉండేవాళ్ళు అంటే లాయర్లు అవ్వచ్చు, ఇలాంటి మనలాంటి వాళ్ళు అవ్వచ్చు. సో ఇలా ఏదైనా సరే ఈ మాటల వృత్తిలో ఉండేవాళ్ళు వాళ్ళ ప్రజ్ఞాపాఠవాలు మరింత వెలుగులోకి వస్తాయి.
బ్యూటిఫుల్.
సో తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే బుధుడి వల్ల మన ఇంటి సంబంధించి అంటే ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యవహారాలు అంటే మీడియేటర్గా ఉండి చేస్తారే కమిషన్ బేస్లో, అలాంటి వాళ్ళు కూడా అయ్యో కొద్దిలో బేరాలు పోతున్నాయని బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ ఒకటి సినిమా వాళ్ళు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నట్టు ఉంటుంది.
ఉంటుంది
సో అది ఈసారి కొద్దిగా ఒక్క ఛాన్స్ అయినా తగలడం అనేది ఉంటుంది.
ఓ <laughs>
సో అందుకని వాళ్ళు కూడా కొంతవరకు ఆనందంగా ధనురాశి వాళ్ళు ఉండటానికి ఉంటుంది.
బ్యూటిఫుల్.
అయితే ధనురాశి వాళ్ళు ఎక్కడ జాగ్రత్త పడాలి అంటే కనుక వీళ్ళు బయట ఇప్పుడు ఇలా ఒక వీళ్ళ యొక్క ప్రజ్ఞాపాఠ వాళ్ళు ఎంత ఉన్నతంగా బయటికి రాబడినప్పటికీ కూడా ఇంట్లో ఏదో రకమైన భార్యాభర్తలకి కొంత పొరపక్షాలు కలగటం అనేది ఉంటుంది. సో ఎంతసేపు అదే జీవితం అని వీళ్ళకు ఉండొచ్చు, బయట నా జీవితం అలా ఉన్నప్పుడు నీకు ఇంట్లో ఏం చేస్తాను ఈయన అనొచ్చు, ఏంటి.
ఇట్లాంటివి ఏవో ఉంటాయి గొడవలు.
సో అందుకని ఆ రకమైన ఏమంటాం తాత్కాలికమైనవి, శాశ్వత ఇబ్బందులు కాదు. సో అలా తాత్కాలికంగా కొన్ని గొడవలు అయితే ఇంట్లో దారితీయచ్చు. తర్వాత రెండోది ఏంటంటే మరి ఎవరైతే ఇంకా చిన్న చిన్న పిల్లలు అంటే సపోజ్ మనము విద్యార్థి దశలో ఉండే పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద వీళ్ళు ఒకంత కొద్దిగా దృష్టి పెట్టడం అనేది అవసరం ఉంటుంది. అంటే ఏదైతే ఇంకా విద్యార్థి దశలో ఉండే పిల్లలు కొద్దిగా కొత్త కొత్త అలవాట్లకు లోనయ్యే ప్రమాదం అయితే ఉంది.
జాగ్రత్త వహించాలి.
కనుక ఆ విషయంలో జాగ్రత్త వహించాలి. కనుక మరి ఇలాంటివి ఏమైనా ఉంటే ఆ చెడు పోవాలి అంటే మరి వీరు ఎవరిని పూజించాలి?
ఏం చేసుకో,
వీరైతే కనుక తప్పకుండా శివుణ్ణి పూజించడం అనేది మంచిది.
అద్భుతం.
సో ఇక్కడ శివుణ్ణి పూజించడం అంటే సరే అందరికీ తెలిసినట్టు అభిషేకం చేస్తారు, ఇంకోటి చేస్తారు, ఇంకోటి సరే ఇవేం చేయదు అనుకుంటే కనుక తేలిగ్గా అయిపోయే పని రోజు కూడా ఇంత పెరుగన్నం నివేదన చేయడం శివుడికి.
శివుడికా?
దాన్ని మనం దద్దోజనం అలా చేసినా పర్వాలేదు, లేదు ఉత్తి పెరుగన్నంలాగా పెట్టి చేసినా పర్వాలేదు. సో అలా పెట్టడం అనేది ఒకటి. సరే ఇందాక నేను చెప్తున్నా రెండింటికి కూడా ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది.
ఇదే.
సో ఇలా ఒకవేళ మనకి చేత కాదు అనుకుంటే కనుక మరి వీళ్ళు ఏం చెయ్యాలి అంటే కనుక తప్పకుండా ఆదివారాల పూట వారు స్నానం చేసే నీటిలో, ఉత్తి రోజుల్లో అవసరం లేదు, ఈ ఆదివారాలు కూడా గుర్తుగా గుర్తుంటే కనుక పన్నీర్ అంటే దాన్ని రోజు వాటర్ అంటాం. ఈ రోజు వాటర్ని ఒక రెండు మూడు చుక్కలు వారి యొక్క నీటిలో వేసి స్నానం చేస్తే కొంత వీరికి ఉపశమనం అయితే లభిస్తుంది.
బ్యూటిఫుల్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ద్వాదశ రాశులకి కూడా ఈ గోచార రీత్యా వచ్చేటటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి అనేది తెలియజేశారు. అలాగే రెమెడీస్ కూడా చెప్పారు, రాశి వైజ్ కూడా చెప్పారు. కాబట్టి అందరికీ కూడా ఈ రెండు నెలలు చాలా బ్యూటిఫుల్ గానే వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా మీ సమయం ఇచ్చి మాకు ప్రిడిక్షన్స్ ని తెలియజేసినందుకు చాలా చాలా కృతజ్ఞతలండి.
తప్పకుండా అందరూ వెళ్ళాలని మనకు కూడా కోరిక అదే. Thank you, thank you, thank you.
నమస్కారం.